ఎవరు లూజన్ చేస్తున్నారు అన్న? అన్న నీకు డ్రంక్ అండ్ డ్రైవ్ నేను దొరుకు నేను నీకు డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికినప్పుడు నువ్వు నన్ను చెప్పండి.
ఏమైంది నీకు? ఏమైంది?
చెప్పండి చెప్పండి.
ఏం మాట్లాడుతున్నా అర్థం కాలేదు. ఏంటంటే మోహన్ కుమార్ తెచ్చే బండి
వీడియో తీసి పోలీసు వాళ్ళు ఎట్లా ఉండాలని తెలవాలి మీకు.
తెలుస్తుంది. ఇప్పుడు పేపర్ వస్తుంది,
నేను బండి నేను బండి ఒకడ పెట్టినా, నేను నడుచుకుంటూ ఒకడికి వచ్చినా మీరు నా మీద ఫైన్ ఎట్లా వేస్తారు? ఇక అన్న ఇట్లా గుంజుకత్తుండు, గుంజుకత్తి తాగినవా తాగలేవరా అంటుండు. నేను బండి ఎక్కడ పెట్టినా నీకు ఎక్కడ దొరికినా అయ్యో ఈ అన్న నేను దొరకలే, ఈ అన్న తీసుకొచ్చిండు నన్ను.
తీసి కూడా మొత్తం
నడుచుకుంటూ పోయేటో నీకు ఇట్లా గల్లవాటి తీసుకొచ్చిండు, గల్లవాటి తీసుకొచ్చిండు నన్ను.
తీసి కూడా చూపిస్తాం మొత్తం.
బండి ఒకడ పెట్టినా నేను ఒకడున్నా నన్ను పట్టుకుని రారా అని చెప్పేసి తీసుకొని వచ్చిండు తీసుకొని వచ్చిండు. ఏందన్నా బండి చూసుకోవద్దా చెప్తున్నా నేను అన్న, నిజంగా చెప్తున్నా, మిర్చిలో అడగకపోతే నన్ను మీ పేరు పెట్టి ఇప్పుడు వంట కాడ ఎట్లా అట్లా చెప్తా. నువ్వు రా అన్న, రా అన్న, నా బండి మీరు అన్న నువ్వు ఎట్లా పట్టుకొస్తావు నా బండి?
నీకు తెలియదు తలకాయ కూడా.
నా బండి పట్టుకోకన్నా, నేను చెప్తున్నా, నేను చెప్తున్నా నేను అన్న నా బండి పట్టుకోకు, నేను చెప్తున్నా నా బండి పట్టుకోరా అరే
పిచ్చిగాడిది బాగా ఇబ్బందులు పడతావు.
ఏ కుమార్, రాజు, ఏ రాజు,
మీ మీద కూడా కేసులు చేసుకోకూడదు.
రాజు
ఎఫ్ఐఆర్ అయితే ఏం కాదు కానీ ఎవరు లెక్కిస్తారు అన్న? రంకంట దొరికినా సార్ నేను నేను మీకు రంకంట దొరికినా
బండి రాజు,
లేకపోతే
రంకంట దొరకలే కాదు.